1989లో తిరుపతి జిల్లాలోని తిరుమలలోని ప్రసిద్ధ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మూసివేశారు. అప్పటికి రాత్రి అయింది. ఏ పూజారి లేదా భక్తుడిని ఆలయంలోకి అనుమతించలేదు. తలుపులన్నీ మూసుకుపోయాయి. అందరూ తమ తమ ఇళ్లల్లో నిద్రపోతున్నారు. అప్పుడే ఆలయం లోపలి నుండి వేల గంటలు మోగుతున్న శబ్దం వస్తుంది. అందరూ నిద్రపోతున్నారు. పండితులు లోపలికి ప్రవేశించలేకపోయారు. ఆపై తిరుపతి నగరం మొత్తాన్ని కదిలించిన మరో రహస్యం జన్మించింది. తిరుమల శ్రేణి అనేది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్న 7 కొండల సమూహం. ఈ 7 కొండలు శేషనాగ్ యొక్క 7 అనుచరులకు చిహ్నంగా పరిగణించబడతాయి. వీటిలో ఏడవది కలియుగంలోని వైకుంఠధామ్ శ్రీ వెంకటేశ్వర ఆలయం ఆయి తిరుపతి బాలాజీ వెంకటాద్రి కొండపై ఉంది. ఇప్పుడు ఈ ఆలయంలో 2 లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు ఉన్నాయని ఊహించుకోండి. ప్రతినెలా ఈ ఆలయానికి 300 నుంచి 400 కోట్ల రూపాయల వరకు విరాళాలు అందుతాయి. ఈ ఆలయంలో 1000 కిలోల బంగారు కిరీటం మరియు 21 టన్నుల బంగారం వరకు ఉన్నాయి. అయినా కూడా వెంకటేశ్వరుడిని రుణగ్రస్తుడిగా ఎందుకు భావిస్తారు? తిరుపతి ఆలయం మొత్తం భారతదేశంలోని అత్యంత ధనిక దేవాలయాలలో ఒకటి. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ప్రతిరోజూ లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఆలయ గర్భగుడిలో ఇటువంటి కార్యకలాపాలు 24 గంటలపాటు కొనసాగుతాయి. అయినా దేవుని విగ్రహం నుండి చెమట ఎందుకు ఆగదు? శ్రీ వెంకటేశ్వర విగ్రహం స్వయంగా అవతరించిందని చెబుతారు. మరియు ఈ విగ్రహం నుండి చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. నాసా మరియు చాలామంది శాస్త్రవేత్తలు కూడా కనుగొనలేకపోయారు. విగ్రహం లోపలి నుండి నది శబ్దం ఎందుకు వినిపిస్తుంది? శ్రీ వెంకటేశ్వర స్వామిని గంధపు చెక్కతో స్నానం చేసినప్పుడల్లా ఆయన ఛాతీలో లక్ష్మీమాత విగ్రహం ఎందుకు కనిపిస్తుంది? విగ్రహం వెనుక భాగాన్ని చూడటానికి ఎవరినీ ఎందుకు అనుమతించరు? ఎట్టకేలకు ఏమైంది? ఉత్సుకతతో ఒక పండితుడు విగ్రహం వెనుక వెళ్లడానికి ప్రయత్నించినప్పుడు విగ్రహం వెనుక రహస్య సొరంగాలు ఉన్నాయని చెబుతారు. కాని అందులో నిజముందా? ఈ ఆలయంలో జుట్టును దానం చేయడం ఒక ప్రత్యేకమైన సంప్రదాయం. భక్తులు దర్శనానికి ముందు తమ జుట్టును ఎందుకు దానం చేస్తారు? ఇది సజీవంగా ఉండి ఎప్పుడూ పడని వెంకటేశ్వరుని విగ్రహం యొక్క జుట్టు గురించి. ఆలయ గర్భగుడిలోని దీపం వేలాది సంవత్సరాలుగా ఎందుకు మండుతోంది? ఐఐటి మద్రాస్ ఈరోజు తనిఖీ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఏమి జరిగింది?
ఈ ఆలయంలో ప్రతిరోజూ 3 లక్షల లడ్డులు తయారు చేస్తారు. వారు అదే బరువు కలిగి. అది ఎలా సాధ్యం? ఈ ఆలయంలో 27 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంది. విగ్రహానికి సమర్పించాల్సిన వస్తువులన్నీ ఎక్కడ నుండి వస్తాయి? కాని ఇప్పటివరకు ఆ గ్రామాన్ని ఎవరూ ఎందుకు కనుగొనలేకపోయారు? ఈ ప్రయాణానికి వెళ్దాం. అక్కడ నేను మీకు వినని కొన్ని రహస్యాలు చెబుతాను. అవి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అంతకుముందు వీడియోను లైక్ చేసి వ్యాఖ్యలో జై గోవింద అని వ్రాయండి. ఓ సంగీతం బాలాజీ ఆలయానికి ప్రతిరోజూ సుమారు 3 కోట్ల విరాళాలు వస్తాయి. బంగారం, వెండి, వజ్రాల నుండి డబ్బు వరకు. మరియు దీని ఏకైక ఉద్దేశ్యం లార్డ్ వెంకటేష్ రుణాన్ని తిరిగి చెల్లించడం. కాని దేవుడు అది కోరుకుంటాడా? దీని వెనుక ఉన్న కథ చాలా ప్రత్యేకమైనది. పురాణ గ్రంథాల ప్రకారం ప్రళయకాలం అంటే ప్రళయులు భూమిపైకి వచ్చిన కాలం. అతను మొత్తం భూమిని మింగివేసినట్లుగా చుట్టూ నీరు మాత్రమే ఉంది. దేవతలందరూ భయపడి విష్ణువు వద్దకు వెళ్లారు. విష్ణువు వరాహరూపాన్ని తీసుకుని సముద్రపు లోతుల నుండి భూమిని పైకి లేపి సురక్షితమైన ప్రదేశంలో ఉంచాడు. విష్ణువు తాను వెంకటేశ్వరుడిగా భూమిపై అవతరిస్తానని భూమికి వాగ్దానం చేశాడు. భూమి ఇప్పుడు సమతౌల్యంలో ఉంది. ఒకప్పుడు భృగు మహర్షి బ్రహ్మ, శివుడు మరియు విష్ణువు అనే ముగ్గురు దేవుళ్లను వారిలో ఎవరు గొప్పవారని అడిగాడు. ఈ పరీక్షను పూర్తి చేయడానికి భృగు మహర్షి మొదట బ్రహ్మను సంప్రదించాడు. బ్రహ్మాజీ సృష్టిని సృష్టించడంలో నిమగ్నమై ఉన్నాడు కాబట్టి ఆయన ఆ ఋషిని సరిగ్గా స్వాగతించలేదు. అప్పుడు వారు కైలాసానికి చేరుకున్నారు. అక్కడ శివుడు వారిని ప్రేమతో ఆలింగనం చేసుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు వారు అసురులకు వరాలు ఇచ్చారని, ఇది సృష్టికి భంగం కలిగించిందని ఆయన ఆరోపించారు. ఇది చూసి శివకు కోపం వచ్చింది. ఎట్టకేలకు భృగు వైకుంఠ ధామ్కు చేరుకున్నాడు. అక్కడ లక్ష్మీదేవి విష్ణువు పాదాలను నొక్కుతూ ఉంది. భృగు మహర్షి ఆలోచించకుండా విష్ణువు హృదయంలో అడుగుపెట్టాడు. కాని విష్ణు భృగు పాదాలను పట్టుకుని, నా కఠినమైన ఛాతీవల్ల మీ సున్నితమైన పాదాలకు ఎటువంటి హాని జరగలేదు అని అన్నాడు. ఇది విన్న భృగు హృదయం మారిపోయింది. ఇప్పుడు అన్ని యజ్ఞాలు, తపస్ల ఫలాలు విష్ణువుకు మాత్రమే ఇస్తామని ప్రకటించాడు. కాని లక్ష్మీమాత ఈ అవమానాన్ని అంగీకరించలేదు. ఆమెకు కోపం వచ్చింది. విష్ణువు ఒప్పించడాన్ని కూడా అంగీకరించలేదు. చివరికి లక్ష్మీ వైకుంఠధామ్ను విడిచిపెట్టి భూమిపై రక్వనంలో తపస్సు చేయడం ప్రారంభించింది. లక్ష్మి లేనప్పుడు విష్ణువు ఇబ్బందిపడ్డాడు. బైకుంఠ ధామ్ ఆయన లేకుండా నిద్రాణమై ఉన్నట్లు అనిపించింది. విష్ణువు ప్రపంచంలోని ప్రతిచోటా లక్ష్మీదేవి కోసం వెతకడం ప్రారంభించాడు.
చివరకు నది, అడవి, పర్వతాలతో అలసిపోయి వారు తిరుమల కొండకు చేరుకున్నారు. అక్కడ వారు చీమల నీడలో విశ్రాంతి తీసుకున్నారు. ముందుకు వెళ్తే ఈ ప్రదేశాన్ని వెంకటాద్రి శిఖరం అని పిలిచేవారు. శివుడు మరియు బ్రహ్మ దీనిని చూడలేకపోయారు. విష్ణువుకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇద్దరూ భూమిపై ఆవు మరియు దూడ రూపాన్ని స్వీకరించి ఆ ప్రదేశ పాలకుడైన రాజా చోళుడి వద్దకు వెళ్లారు. రాజు అతను వాటిని తన గోశాలలో ఉంచాడు మరియు వారి బాధ్యతను ఒక గొర్రెల కాపరుడికి అప్పగించాడు. కొన్ని రోజుల తరువాత ఆవు ఇప్పుడు తక్కువ పాలు ఇస్తోందని, రోజులో ఒక నిర్దిష్ట సమయంలో ఆ ఆవు తనంతట తానుగా అదృశ్యమవుతుందని గొర్రెల కాపరి గమనించాడు. గొర్రెల కాపరి ఆవును అనుసరించాడు మరియు అతను చూసినది దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆ ఆవు చీమల చిత్రంలోకి వెళ్లి ఆమె పాలన్నీ ఇచ్చేది. గొర్రెల కాపరి ఆ చిత్రం వెనుక వెళ్లిన వెంటనే విష్ణువు స్వయంగా పాలు తాగడం చూశాడు. గొర్రెల కాపరి కోపంతో వెంటనే గొడ్డలిని ఎత్తుకుని ఆవును కొట్టడం ప్రారంభించాడు. కాని విష్ణు ఆవును రక్షించాడు. ఈ కారణంగా గొడ్డలి అతని తలకు తగిలింది. ఈ విగ్రహంలో నేటికి మనం చూడగలిగే గాయం ఇదే. విష్ణువుకు ఇప్పుడు కోపం వచ్చి గొర్రెల కాపరిని చంపాడు. ఈ విషయం తెలిసిన వెంటనే రాజు అక్కడికి పరుగెత్తాడు. అతను తన మిగిలిన జీవితాన్ని అసురుని వలె గడుపుతారని విష్ణు కూడా అతన్ని శపించాడు. కాని అతను శాంతించిన తరువాత, తరువాతి జీవితంలో నిన్ను ఆకాశరాజ్ అని పిలుస్తారు మరియు నీకు ఒక కుమార్తె ఉంటుంది, ఆమెను నేను కూడా వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. సమయం గడిచిపోయింది. తరువాతి జన్మలో అతను ఆకాశరాజ్ రాజు అయ్యాడు. ఆయన ఇంట్లో ఒక దివ్య కుమార్తె జన్మించింది, పద్మావతి. అదేవైపు విష్ణువకులదేవి ఇంట్లో శ్రీనివాసుడిగా జన్మించాడు. శ్రీనివాస్ ఒక పేద కుటుంబానికి చెందినవాడు మరియు ఒకరోజు పద్మావతి రాజాకుమార్తె పద్మావతికి అడవిలో ఏనుగుల మంద దాడిచేసింది. శ్రీనివాస్ పద్మావతిని రక్షించి ఆమె హృదయాన్ని గెలుచుకున్నాడు. ఇద్దరూ ఒకే సమయంలో ఒకరినొకరు అంగీకరించారు. పద్మావతి వివాహం విషయానికి వస్తే ఆకాశ్రాజ్ అంగీకరించలేదు. కాని ఒక రాత్రి విష్ణువు అతనికి కలలో కనిపించి అతని వరాన్ని గుర్తుచేశాడు. ఆ సమయంలోనే ఆకాశ్రాజ్ వివాహానికి అంగీకరించాడు. ఆ పెళ్లి చాలా అందంగా జరిగింది. ఆ సమయంలో తిరుమల పూలతో అలంకరించబడి ఉండేది. చుట్టూ సంగీత వాయిద్యాలు వినిపించాయి. ఆకాశరాజ్ నగరం మొత్తాన్ని దీపాలతో అలంకరించారు.
దేవతలకు ఆహ్వానాలు కూడా పంపబడ్డాయి. ఊరేగింపు వచ్చినప్పుడు పట్టణ ప్రజలు వారికి గొప్ప గౌరవంతో స్వాగతం పలికారు. శ్రీనివాస్ రాజదుస్తులు ధరించి అతని తేజస్సుతో ప్రజలు మంత్రముగ్ధులను అయ్యారు. పద్మావతి కూడా వధువుగా అతీంద్రియ ప్రకాశాన్ని వెదజల్లుతోంది. లక్ష్మి స్వయంగా తన రూపంలో భూమిపై అవతరించినట్లుగా. కాని ఆ సమయంలో ప్రతి వివాహంలో వరుడి పక్షం వధువు పక్షానికి డబ్బు ఇచ్చే సంప్రదాయం ఉండేది. కాని పెళ్లికి అయ్యే ఖర్చులను భరించడానికి శ్రీనివాస్ దగ్గర తగినంత డబ్బులేదు. అతను బ్రహ్మ మరియు శివుని సహాయం కోరాడు. సంపదకు దేవుడు అయిన కుబేరుడి నుండి నేరుగా సహాయం కోరాలని అతను శ్రీనివాసుడికి సూచించాడు. శ్రీనివాసుడు సంపదకు దేవుడు అయిన కుబేరుని వద్దకు వెళ్లి సహాయం కోసం ప్రార్థించాడు. వారికి రుణం ఇవ్వడానికి కుబేరుడు అంగీకరించాడు. కాని ఒక షరతు ఉంది. అతను అన్నాడు, ఓ వెంకటేశ్వర, నేను మీకు ఈ రుణం ఇస్తున్నాను. కాని మీరు ఈ రుణాన్ని పూర్తిగా తిరిగి చెల్లిస్తామని, రుణాన్ని తిరిగి చెల్లించే సమయం పరిమితం కాదని మీరు హామీ ఇవ్వాలి. యుగయుగాలుగా మీకు సహాయం చేయడానికి మీ భక్తులు విరాళాలు ఇస్తారు. ఈ రుణాన్ని కలియుగం చివరి నాటికి పూర్తి చేయాలి. శ్రీనివాస్ ఈ షరతును అంగీకరించి ఇక్కడే జన్మించాడు. ప్రతి భక్తుడు బాలాజీ వద్దకు వెళ్లి డబ్బు, బంగారం, వెండిని విరాళంగా ఇవ్వడానికి వెంకటేశ్వర భగవానుడికి భక్తులకు మధ్య ఉన్న ప్రత్యేక బంధమే కారణం. తిరుపతిలో చాలా సంపద ఉన్నప్పటికీ వెంకటేశ్వర భగవానుడిని రుణాల దేవుడు అని పలవడానికి ఇదే కారణం. కుబేరుడి సంపదతో ఈ వివాహం జరిగింది. దేవతలందరూ ఆశీర్వదించారు. తాను తన కుమార్తెను విష్ణువుతో వివాహం చేసుకున్నానని ఆకాశరాజ్ స్వయంగా గ్రహించాడు. కాని లక్ష్మీమాతకు ఈ విషయం తెలిసిన వెంటనే తన ప్రియమైన ప్రభువు మరొక స్త్రీని ఎలా వివాహం చేసుకుంటాడనే దానిపై ఆమెకు కోపం వచ్చింది. వివాహం ముగిసింది మరియు తల్లి లక్ష్మి ఇప్పుడు శ్రీనివాస ముందు హాజరే అతను మరొక స్త్రీని వివాహం చేసుకున్నాడా అనేది నిజమేనా అని అడిగారు. సత్యాన్ని ఖండించలేము. నిజం విన్న లక్ష్మీమాతకు కోపం వచ్చి పద్మావతి, లక్ష్మి మధ్య వివాదం మొదలైంది. ఈ అసమ్మతిని చూసి అతను తనను తాను ఒక విగ్రహంగా మార్చుకున్నాడు. ఈరోజు కూడా తిరుపతి బాలాజీలో స్థాపించబడిన దివ్య విగ్రహం ఇది. పశ్చాత్తాపం చెందడానికి పద్మావతి మరియు మాత లక్ష్మి ఇద్దరూ ఈ విగ్రహంలో మునిగిపోయారని నమ్ముతారు. అందుకే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని గంధపు చెక్కతో స్నానం చేసినప్పుడల్లా ఆయన హృదయంలో లక్ష్మీమాత, పద్మావతి విగ్రహాలు స్పష్టంగా కనిపిస్తాయి. నేడు ఇది ఒక కథ కాదు, కాని ఒక వాస్తవికత. ఈ కథ కారణంగా నేడు తిరుపతి బాలాజీని కలియుగ వాయుంత అని పిలుస్తారు. ఇక్కడ విష్ణువు స్వయంగా వెంకటేశ్వర రూపంలో కూర్చున్నాడు మరియు లక్షలాది మంది భక్తులు విగ్రహం సజీవంగా ఉందని నమ్ముతారు.
విగ్రహానికి సమీపంలో ఉన్న గర్భగుడిలో ఎప్పటికీ అంతం కాని వేడి ఉంటుంది. అయితే ఇది ఇలా కనిపిస్తుంది, కాని విగ్రహం నుండి చెమట ప్రవహిస్తూనే ఉంటుంది. విగ్రహం లోపలి నుండి సముద్రపు అలల శబ్దాలు వినిపిస్తున్నాయి. దీనిని భక్తులు భగవంతుడి శ్వాసగా భావిస్తారు. ఇప్పుడు ఈ కథ నుండి ముందుకు వెళ్లి స్వయంభూ మూర్తి ఈ గురించి మాట్లాడుకుందాం. ఏ హస్తకళాకారుడు తయారు చేయని విగ్రహం స్వయంగా కనిపించింది. ఈ కథ ద్వారా విష్ణువు తనను తాను విగ్రహంగా ఎలా మార్చుకున్నాడో మనకు తెలిసింది. కాని విగ్రహం తలపై ఇంకా సజీవమైన జుట్టు ఉందని మీకు తెలుసా? అది పెరగదు లేదా పడదు. విగ్రహం యొక్క నిర్మాణం సరళమైనది కాదు. దాని చిత్రాలు, బొమ్మలు మరియు దైవిక తేజస్సు అన్నీ నిజమైన మానవుల మాదిరిగానే ఉంటాయి. ఇది ముందు నుండి చూసినప్పుడు సజీవమైన విగ్రహంలా కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా వెంకటేశ్వరుడిని చూశారా? మీరు ఆ విగ్రహాన్ని సజీవంగా కనుగొన్నారా? వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. నాసా, ఐఐటి మద్రాస్ వంటి పెద్ద సంస్థలు ఈ విగ్రహాన్ని పరీక్షించాయి. దీని నుండి విగ్రహం ఒక నిర్దిష్ట రాతికి చెందినదని నిర్ధారించబడింది. ఇది ఎప్పటికప్పుడు రేడియోధార్మిక శక్తి తరంగాలను విడుదల చేస్తూనే ఉంటుంది. ఈ కారణంగా విగ్రహం సజీవంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఊహించుకోండి, ఎవరైనా ఈ విగ్రహాన్ని తయారు చేసి ఉంటే వేలాది సంవత్సరాలుగా ఈ విగ్రహం నుండి రేడియోధార్మిక తరంగాలు ఎలా బయటకు వస్తున్నాయో. విగ్రహాన్ని ఎవరూ తయారు చేయలేదని ఇది రుజువు చేస్తుంది. విగ్రహం గురించి మరో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే అది చెమటలు పట్టిస్తుంది. ఆలయ గర్భగుడిలో ఇటువంటి కార్యకలాపాలు 24 గంటలపాటు కొనసాగుతాయి. ఉష్ణోగ్రత 20 సి వద్ద నిర్వహించబడుతుంది. అప్పుడు విగ్రహం నుండి చెమట ఎలా ప్రవహిస్తూ ఉంటుంది. దానిని పండితులు కొంత సమయం తరువాత తుడిచివేస్తూ ఉంటారు. మతం మరియు భక్తి కోణం నుండి చూస్తే వెంకటేశ్వరుని శరీరం అపరమైనది. ఇది శక్తితో నిండి ఉంటుంది. మనుషులు ప్రశాంతంగా ఉండటం అసాధ్యం. భగవంతుడి విగ్రహం నుండి నిరంతరం చెమట పట్టడానికి ఇదే కారణం. ఈ విగ్రహం నిరంతరం శక్తిని విడుదల చేసే యురేనియం, థోరియం వంటి రేడియోధార్మిక మూలకాలతో తయారు చేయబడిందని ఐఐటి మద్రాస్ పరిశోధకులు కనుగొన్నారు. ఇది స్థిరమైన వేడిని ఉత్పత్తి చేయగలదు. విగ్రహంపై గంధపు చెక్కలేదా నీరు పోసినప్పుడు ఈ వేడి తేమగా మారుతుంది. అందుకే ఇది ఎల్లప్పుడూ తేమతో నిండి ఉంటుంది. కాని ఈ వివరణ కూడా పూర్తికాదు, ఎందుకంటే ఒక సాధారణ విగ్రహంలో ఇంత పెద్ద మొత్తంలో శక్తిని విడుదల చేయడం సాధ్యం కాదని భావిస్తారు.
ప్రతివారం గురువారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని గంధపు చెక్క, పాలు, పవిత్ర జలాలతో స్నానం చేస్తారు. ఇక్కడ వారి తదుపరి రహస్యం ఉంది. భక్తులు మరియు పూజారులు ఈ సమయంలో విగ్రహం నడిబొడ్డున మాతా లక్ష్మి చిత్రం కనిపిస్తుందని మరియు ఈ చిత్రం కథలో నేను మీకు చెప్పిన అదే సంఘటనతో ముడిపడి ఉందని స్పష్టంగా చూస్తారు. సైన్స్కు అర్థం కాలేదు. అతను దీనిని ఉపరితల స్ఫటికీకరణ ప్రభావం అని పిలుస్తాడు. విగ్రహంపై ద్రవం పోసినప్పుడు కొన్ని ఖనిజాలు ఒక నమూనాను ఏర్పరుస్తాయని వారు నమ్ముతారు. కాని ఇది పూర్తిగా సరైనది కాదు. నమూనాలు అనేక రకాలుగా ఉండవచ్చు. కాని విగ్రహంలో లక్ష్మీమాత చిత్రం మాత్రమే ఎందుకు కనిపిస్తుంది? ఎవరైనా విగ్రహానికి చెవులు కట్టుకుని గర్భగుడి లోపల నిల్చుంటే అతనికి సముద్రపు అలల ప్రత్యేక శబ్దం వినిపిస్తుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ ప్రతిధ్వని విష్ణువు యొక్క తామర పాదాల నుండి వెలువడే వైకుంఠ యొక్క పవిత్ర విరాజనది యొక్క నిరంతర ప్రవాహం. విరజానది భగవంతుడి పాదాల క్రింద ప్రవహించే వాయుంతలోక యొక్క అమర ప్రవాహం. ఆలయం కింద నిషేధిత ప్రాంతం ఉంది. ఈ నది ఎక్కడ ప్రవహిస్తుందని నమ్ముతారు మరియు అదే ప్రవాహం పైభాగానికి చేరుకుని ప్రతిధ్వని అవుతుంది. గర్భగుడి యొక్క ఆ మూల నేరుగా వైకుంఠ ద్వారంలాగా ఉంటుంది. ఈ శబ్దం వినగానే మనస్సు ప్రశాంతంగా ఉంటుందని భక్తులు చెబుతారు. కళ్లలో కన్నీళ్లు వస్తాయి మరియు మనో భగవాన్ స్వయంగా తన భక్తుడిని కలుస్తాడు. ఇప్పుడు విగ్రహం వెనుక భాగంలో ఉన్న అత్యంత ప్రమాదకరమైన భాగం గురించి మాట్లాడుకుందాం. విగ్రహం వెనుకవైపు చూడటానికి ఏ భక్తుడిని అనుమతించరు. 1947లో జరిగిన ఒక సంఘటన దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒక పూజారి ఉత్సుకతతో విగ్రహం వెనుక చూడటానికి ప్రయత్నించాడు మరియు ఏమి జరిగిందో భయంకరమైనది. మరుసటిరోజు అతని కంటి చూపుపోయింది మరియు అతను మాట్లాడలేకపోయాడు. ఈ సంఘటన ఆలయ రికార్డులలో కూడా నమోదు చేయబడింది. కాని మరింత మర్మమైన విషయం ఏమిటంటే గర్భగుడిలో దాగి ఉన్న రహస్య సొరంగాలు. విగ్రహం వెనుక అనేక రహస్య సొరంగాలు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. వీటిలో అత్యంత ప్రసిద్ధమైనవి పురాతన దైవిక ఆయుధం దాగి ఉన్న 3 బ్రహ్మాస్త్ర సొరంగాలు. గోల్డెన్ హార్బర్ మార్గంలో విజయనగర సామ్రాజ్యం బంగారం దాగి ఉందని చెబుతారు. బ్లాక్ వాటర్ టన్నెల్ ఈ సొరంగంలో తెలియని నల్ల ద్రవం గురించి సమాచారం ఉంది. 2001లో దీనిని పరీక్షించడానికి ఒక నమూనాను తీసుకున్నప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ కంటి చూపును కోల్పోయాడని చెబుతారు. ఇప్పుడు కాంతి మరియు నూనె లేకుండా వేలాది సంవత్సరాలుగా మండుతున్న ఆలయ మర్మమైన దీపం విషయం వస్తుంది. కాని అది ఎలా సాధ్యం? మరియు అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, ఈ దీపాన్ని ఎవరు వెలిగించారు?
పురాణాల ప్రకారం ఈ దీపాన్ని 1509 మరియు 1529 మధ్య కృష్ణదేవరాయ రాజు వెలిగించాడు. కాని దీనికి ఎలాంటి ఆధారాలు లేవు. ఈ దీపం దేవుని విచ్ఛిన్నం కాని వెలుగుకు చిహ్నమని, కలియుగం ముగిసినప్పుడు ఈ దీపం ఆరిపోతుందని మత విశ్వాసం. ఇప్పుడు శాస్త్రీయ విధానాన్ని చూడండి. దీనిని 2017లో డిఆర్డిఓ, ఐఐటి మద్రాసు నిపుణులు పరిశీలించారు. ప్రత్యేక హిమాలయ ఔషధాల నుండి సేకరించిన తేనె సమానమైన నూనెను ఇందులో ఉపయోగించినట్లు వారు కనుగొన్నారు. ఈ నూనె యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది సులభంగా కాలిపోవడం ద్వారా అంతం కాదు, కాని నెమ్మదిగా రూపాంతరం చెందుతుంది. అదే సమయంలో దీపం యొక్క తీగ దేవదారు చెట్టు బెరడుతో తయారు చేయబడింది. ఇది వందల సంవత్సరాల వరకు నెమ్మదిగా కాలిపోతుంది. తిరుపతిలో జుట్టును దానం చేసే ప్రత్యేక సంప్రదాయం ఉంది. దర్శనానికి ఇక్కడకు వచ్చే ఏ భక్తుడైనా, అది పురుషుడు లేదా స్త్రీ అయినా, దర్శనానికి ముందు జుట్టును దానం చేస్తారు. ఈ సంప్రదాయం పశువుల కాపరుడు విష్ణువును కొట్టినప్పుడు అతని తలకు గాయమైంది. దీని కారణంగా అతని జుట్టు కత్తిరించబడింది అనే కథతో ముడిపడి ఉంది. ఆ సమయంలో వెంటనే గంధర్వ నీలాదేవి ప్రసన్న ఆమె జుట్టును కత్తిరించి భగవంతుడికి సమర్పించారు. విష్ణు దీనితో సంతోషించి, ఎవరైతే తన జుట్టును నాకు గౌరవంగా ఇస్తారో అతని కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పాడు. ప్రతి సంవత్సరం ఆలయంలో 4 కోట్లకు పైగా వెంట్రుకలు దానం చేయబడతాయి. వీటిని సేకరించి శుభ్రం చేస్తారు. ఇది అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముడవుతోంది. దీని కారణంగా ప్రతి సంవత్సరం ఈ ఆలయం లక్షల కోట్ల రూపాయలను సేకరిస్తుంది. వీటిని ఆలయ ఆహారదానం, పేదల చికిత్స మరియు విద్య కోసం ఖర్చు చేస్తారు. తిరుపతి ఆలయంలోని లడ్డులు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఇక్కడ ప్రతిరోజూ 3 నుండి 4 లక్షల లడ్డులు తయారు చేయబడతాయి. ఈ లాడులు పరిమాణంలో పెద్దవిగా ఉంటాయి మరియు అదే రుచిని కలిగి ఉంటాయి. ఏ యంత్రం అలా చేయదు. ఈ ప్రదేశానికి సంబంధించి ఒక ప్రసిద్ధ పురాణం ఉంది. తిరుపతి ఆలయాన్ని నిర్మించినప్పుడు పండితులు భగవంతుడికి ఏమి అర్పించాలో ఆలోచించారని చెబుతారు. అదే సమయంలో ఒక వృద్ధ మహిళ ఒక తాడు లాడ్డుతో ఆలయానికి వస్తుంది. పండితులు ఆ లడ్డు అందిస్తారు మరియు వారు తాము ప్రసాదం తినడం చూసినప్పుడు లడ్డు రుచి అంత దివ్యంగా ఎలా ఉంటుందో అని వారందరూ ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు పండితులు ఆ మహిళ నుండి లాడులు ఎలా తయారు చేయాలో నేర్చుకున్నారు. అకస్మాత్తుగా ఆ మహిళ అదృశ్యమైంది. లడ్డు పద్ధతిని స్వయంగా లక్ష్మీమాత చెప్పారని చెబుతారు. ఇప్పుడు తిరుపతి ఆలయంలోని అప్రమైన సంపద గురించి మాట్లాడుకుందాం. ఆలయ ఆస్తులను అంచనా వేయడం అంత సులభం కాదు. ప్రతినెలా లక్షలాది మంది ప్రజలు దర్శనానికి వచ్చి తమ గౌరవం కోసం డబ్బు, బంగారం లేదా వెండిని విరాళంగా ఇస్తారు.
ప్రతినెలా ఈ ఆలయానికి 300 నుంచి 400 కోట్ల రూపాయల వరకు విరాళాలు అందుతాయి. దీనితో ఆలయ వార్షిక ఆదాయం 5,000 నుండి 6,000 కోట్లకు చేరుకుంటుంది. ఈ మొత్తం చాలా పెద్దది. చాలా రాష్ట్రాల వార్షిక బడ్జెట్లు కూడా దీనికి దగ్గరగా రావు. కాని ఆలయ ఆదాయం కేవలం నగదుతోనే ఆగదు. భక్తులు తరచుగా బంగారం, వెండి, వజ్రాలు, ముత్యాలు మరియు విలువైన లోహాలను కూడా సమర్పిస్తారు. నేడు సుమారు 21 టన్నుల బంగారం ఆలయ ఖజానాలో ఉంచబడింది. వీటిలో అత్యంత ప్రత్యేకమైనది వెంకటేశ్వర స్వామి బంగారు కిరీటం. ఇది ఒక్కటే 1000 కిలోల బంగారంతో చేయబడింది. దీనితోపాటు ఆలయంలో బంగారు కవచాలు, నెక్లెస్లు, కంకణాలు మరియు లెక్కలేనన్ని ఆభరణాలు కూడా ఉన్నాయి. ఇది మాత్రమే కాదు, భూమిపరంగా ఆలయానికి సమీపంలో 43,000 ఎకరాలకు పైగా వ్యవసాయ భూములు ఉన్నాయి. ఇవి దక్షిణ భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో చెల్లాచెదురుగా ఉన్నాయి. 2022 సంవత్సరంలో ఒక భక్తుడు స్వయంగా 1000 కిలోల బంగారాన్ని ఆలయానికి ఇచ్చినప్పుడు భక్తుల విశ్వాసం యొక్క నమూనా చూపబడింది. ఇది ప్రపంచంలోని ఏ మత ప్రదేశంలో అయినా ఒకే రోజులో అందుకున్న అతిపెద్ద బహుమతిగా పరిగణించబడుతుంది. వెంకటేశ్వరుడి శక్తి ఎంత గొప్పదో, ఆలయ కీర్తి ఎంత గొప్పదో ఇటువంటి వృత్తాంతాలు రుజువు చేస్తాయి. ఇంత పెద్ద ఆస్తిని సురక్షితంగా ఉంచడం అనేది చాలా పెద్ద విషయం. ఇది ఒక సవాలు కంటే తక్కువ కాదు. అందువల్ల ఆలయ యంత్రాంగం దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. దీనిని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ నిర్వహిస్తుంది. ఈ ట్రస్ట్ ఆలయ భద్రత మరియు అన్ని ఏర్పాట్లకు బాధ్యత వహిస్తుంది. ఆలయంలోని అత్యంత విలువైన సంపదను భూగర్భ ఖజానాలో ఉంచారు. ఈ వాల్ట్ చాలా సురక్షితమైనది. ఇది ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సమానంగా పరిగణించబడుతుంది. ఖజానాను తెరవడానికి ముగ్గురు అధికారుల వేలిముద్రలు అవసరం. ఈ విధంగా ఆలయ ఆస్తి తప్పుడు చేతుల్లోకి రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ ఆలయం ఇంత డబ్బుతో ఏమి చేస్తుంది? బంగారం ఖజానాలో మాత్రమే ఉందా? తిరుపతి ఆలయంలో ప్రతి భక్తుడికి ఉచిత ఆహారం, వసతి సౌకర్యం ఉంది. ప్రతిరోజూ సుమారు 3 నుండి 4 లక్షల మందికి ఆహారం అందిస్తున్నారు, అది కూడా ఉచితంగా. దీనికి కోట్లాది రూపాయలు ఖర్చు అవుతాయి మరియు ఈ సేవ ఏడాది పొడవునా ప్రతిరోజూ నడుస్తుంది. ఇది కాకుండా ఈ ఆలయం విద్య మరియు ఆరోగ్య రంగంలో కూడా పెద్ద సహకారాన్ని అందించింది. ఈ ఆలయం 300కి పైగా పాఠశాలలు మరియు కళాశాలలను నడుపుతుంది. ఇందులో పిల్లలు ఉచితంగా చదువుతారు మరియు వసతి కూడా అందించబడుతుంది. కాని ఈ పనులన్నింటికోసం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఆలయ డబ్బు ఆగిపోతుంది. చాలామంది అలా అనుకుంటారు. కాని ఆలయ డబ్బు తగ్గదు, అది ఎల్లప్పుడూ పెరుగుతుంది.
ఎందుకంటే ఆలయం డబ్బు పెట్టుబడి పెడుతుంది. ఈ ఆలయం సుమారు 12,000 కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు చేసింది. వడ్డీ ప్రతి సంవత్సరం సుమారు 800 రూపాయల నుంచి 900 సెంట్లు కోట్లు చేరుతుంది. ఇది కాకుండా వివిధ కంపెనీలు మరియు స్టాక్ మార్కెట్లలో 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. అందుకే ఈ ఆలయం కేవలం విరాళాలపైనే ఆధారపడదు. తిరుపతి ఆలయం పరిశోధనలు నిర్వహించడంలో శాస్త్రవేత్తలకు కూడా సహాయపడుతుంది. 2018లో ఐఐటి మద్రాస్ ఆలయ నిర్మాణాన్ని అధ్యయనం చేసింది. ఆలయంలోని రాళ్ల మధ్య 0.2 అంగుళాల అంతరం మాత్రమే ఉందని వారు కనుగొన్నారు. అటువంటి ఖచ్చితత్వంతో ఏదైనా భవనాన్ని నిర్మించడం నేటి అధునాతన లేజర్ సాంకేతికత కంటే చాలా కష్టం. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం లేకుండా ఆ సమయంలో ఈ ఆలయాన్ని ఎలా నిర్మించారు? 2020లో నాసా ప్రాజెక్ట్ గరుడ అనే పరిశోధన ప్రాజెక్టును ప్రారంభించింది. కొన్ని లీకైన నివేదికల ప్రకారం అంతరిక్ష ఉల్కలలో కనిపించే కొన్ని ఖనిజాలు ఆలయంలో కనుగొనబడ్డాయి. ప్రతిరోజూ సుమారు 3 సార్లు ఓం మాదిరిగానే ఒక వింత శబ్దం ఉంటుంది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆలయం కింద తెలియని శక్తి యొక్క మూలం కనుగొనబడింది. ఇది ప్రతి సంవత్సరం తన శక్తిని పెంచుతోంది. ఇది ఇలాగే కొనసాగితే 2035 నాటికి భారీ అయస్కాంత తుఫాను ఉంటుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపుతుంది. ఈ నివేదిక ఎంత భయంకరంగా ఉందంటే నాసా ఇంతకుముందు దానిని బహిరంగపరచడం మానేసింది. అలాగే ఆలయం లోపల ఎలక్ట్రానిక్ పరికరాలు అకస్మాత్తుగా పనిచేయడం మానేస్తాయి. ఆలయం లోపల ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలను తీసుకెళ్లడం నిషేధించబడింది. ఆలయంలో సులభంగా ఉండటానికి భక్తులు తమ మొబైల్స్ మరియు అన్ని ఎలక్ట్రానిక్ పరికరాలను దర్శనానికి ముందు ఒకే చోట డిపాజిట్ చేస్తారు. గ్రంథాల ప్రకారం ఈ ఆలయం కలియుగం చివరిలో దైవిక సంకేతాన్ని ఇస్తుంది. వెంకటాద్రి పర్వతం నుండి ఒక దివ్యకాంతి వెలువడుతుంది మరియు వెంకటేశ్వర స్వామి విగ్రహం దాని రూపాన్ని మారుస్తుంది. తిరుపతి బాలాజీ గుర్తింపు కేవలం బంగారం, వెండితో అలంకరించబడిన ఆలయానికి మాత్రమే కాదు. ఈ ఆలయం భక్తులందరికీ పవిత్రమైన ప్రదేశం. ఇక్కడే విశ్వాసం మరియు శాస్త్రం కలిసిపోతాయి. ఇక్కడ సామాజిక సేవ, ఆధ్యాత్మికత కలిసి పనిచేస్తాయి. ఇక్కడ కేవలం భగవంతుడిని చూడటం వల్ల భగవంతుడు నిజంగా ఈ నివాసంలో నివసిస్తున్నాడని నమ్ముతారు. నేను ఈ వీడియోను ఇక్కడితో ముగించాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి.